నమస్తే, పటాస్ న్యూస్ కు స్వాగతం. చలో మరందరు తయారుగా కూర్చురా, ఇవాళ పటాస్ న్యూస్ షురు చేసుకుందాం. పెద్ద వార్తలు అయితే ఒకసారి చూద్దాం పారి. పింఛన్లు పంచిపెట్టిండు సీఎం సారు, పనిచేస్తారట పబ్లిక్ అంతా శబాష్ అనేటట్టు. షే పార్టీలకు పువ్వు పార్టీలకు పంచాది, ఎయిర్పోర్ట్ తెచ్చింది మేమంటే మేమే అని అంటుర్రు. ఆశా వర్కర్లకు శుభవార్త చెప్పిర్రు, 62 ఏండ్ల దాకా డ్యూటీ చేసుకోవచ్చట. పట్నంలో షురువైంది రంజాన్ సందడి, 24 గంటలు తెరుచుకోవచ్చట షాపులు. ఈసారి లగాతారు కొడతాయట ఎండలు, బగబగ మండుతాడట సూర్యుడు. ట్రంప్ కాకకే ఎదురు తిరిగిండు జెలెన్స్కీ, మస్తు కోపానికొచ్చిండు పెద్దమనిషి. 1వ తారీఖు వచ్చిందంటే చాలు గవర్నమెంట్ కొలువులు చేసేటోళ్ళ కన్నా జర్రంతా ఆలస్యం జీతాలు పడతాయేమో గానీ ఏపీలో పెన్షన్లు తీసుకునేటోళ్ళకైతే పక్కా అందుతాయి పెన్షన్లు. పొద్దు పొద్దుగాల పబ్లిక్ లేవకముందే అధికారులు వాళ్ళ పెన్షన్ పైసలు తీసుకొని ఇంటి ముంగట్టుకొచ్చి ఇస్తుర్రు. ఏపీలో కూటమి సర్కారు వచ్చిన కాడ నుంచి పెన్షన్లు తీసుకునేటోళ్లకు ఆర్జన లేకుండా అయ్యింది. అధికారులు లీడర్లే కాదు, కుర్దు సీఎం సారే దగ్గరుండి పెన్షన్లు వంచుతాడు ప్రతి నెల అన్నట్టు. సార్ ఇయ్యాళ్ళు ఎక్కడ పెన్షన్లు వంచిండో ఒకసారి చూసేద్దాం పారి.
1వ తారీఖు వస్తే చాలు గవర్నమెంట్ కొలువులు చేసేటోళ్ళ కన్నా జీతాలు పడుతున్నాయో లేదో గాని ముసలోళ్లకు మూడుగోళ్లకు పెన్షన్లు అయితే బరాబర్ ఇస్తున్నారు సర్కారోళ్ళు. ఎవరు ఇలాకలాళ్ళు లీడర్ సాబులే కుర్దుగా ఇంటింటికి తిరిగి పబ్లిక్ కు పెన్షన్ డబ్బులు పంచుతున్నారు. అందరేమో గాని సీఎం చంద్రబాబు సార్ అయితే క్రమం తప్పకుండా 1వ తారీఖు వచ్చిందంటే చాలు అన్ని పనులను పక్కకు పడేస్తున్నాడు. పెన్షన్ డబ్బులు పంచేటి కార్యాన్ని ముంగటేసుకుంటున్నాడు. అగో అయితేనే ఈ పార్కి చిత్తూరు జిల్లాకు పోయిండు సారు. గంగాధర నెల్లూరు అనేటి ఊరి పబ్లిక్ ను మందలిచ్చిండు. అలా ఆపతి సంపతి అంతా అరుచుకున్నాడు. తొలుత ఒక ఇంట్లోకి పోయి ఇయ్యాల్సిన పింఛన్ డబ్బులు చేతిలో పెట్టబోతే సారు నాకు ఇద్దరు ఆడపిల్లలున్నారు చదివియలేకపోతున్నా అనగానే ఇద్దరు ఆడపిల్లల్ని గురుకులం పల్లె చేర్పియ్యి, ఇద్దరికి చెరో 2 లక్షల చొప్పున బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చెయ్యి అని అధికారులకు ఆర్డర్లు వేసిండు సారు. అంతేకాదు ఉండేతందుకు ఇల్లు, బతికేతందుకు పాలిచ్చేటి 2 ఆవుల్ని కూడా ఇప్పియాలని చెప్పిండట.
పిల్లకాయలు చదవాలా, చదివి వాళ్ళు బాగా రావాలా.
అందుకని చెప్పా కదా, ఇప్పుడు చేద్దాం. ఈ పిల్లల్ని కూడా గవర్నమెంట్ నోట్ చేసుకొని వెల్ఫేర్ హాస్టల్లో పెట్టి ఫ్రీగా చదివించడానికి చదివించేసి ఇద్దరిని రెండు రెండు లక్షలు ఇచ్చి ఫిక్స్డ్ డిపాజిట్ చేసి చదివించమంటే చదివించేసింది, లైఫ్లో సెటిల్ అయిపోతారు. అది చేయించండి. ఓకే రామ్.
వాళ్ళ ఇంట్లోకేంచి బయటికి రాగానే గీ అక్క బుడ్డ పిల్లగాన్ని సంకనేసుకొని సార్కి ఎదురుంగొచ్చింది. ఎమ్మట్లనే గా బుడ్డ పిల్లగాన్ని చేతులకు తీసుకొని ముద్దు చేసిండు సీఎం సారు. ఆడికేంచి చక్కగా ఇంకో ఇంట్లోకి పోయిండు. గీ అక్కకు ఉందానికి ఇల్లు లేదు, కట్టుకుందానికి జాగ లేదు అనేటాళ్లకు ఇంటి జాగిచ్చి అందులో ఇల్లు కట్టియాలని ఆర్డర్లు వేసిండు అధికారులకు. చెల్లె చదువులకు ఓ 50,000 రూపాయలు సాయం కూడా చేసిండు. ఈగిట్ట పెన్షన్ పైసలను పంచిపెట్టేటి కార్యం ఓడవంగానే పబ్లిక్ తోని పెట్టిన మీటింగులో పొట్టు పొట్టు ముచ్చట్లు చెప్పిండు.
అభివృద్ధికి నోచుకోని నియోజకవర్గాన్ని మళ్ళీ అభివృద్ధి వైపు పరిగెత్తించి ప్రజలకు న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. ప్రజలకు మీకు కూడా కోరుతున్నా, మీరు అటు ఇటు చూడొద్దండి. ఇంకా మీరు కూడా ఆలోచించాల్సింది ఏ పార్టీ వల్ల మీకు లాభం ఉంటుందో ఆలోచించండి, ఎవరి వల్ల అభివృద్ధి జరిగిందో ఆలోచించండి. కులం కాదు, మతం కాదు, ప్రాంతం కాదు, లేకుంటే మన బంధువులు కాదు.
గిట్ల ఓ రోకు వాళ్ళు ఏమేం చేస్తున్నారో చెప్పుకుంటూనే ఇంకో రోకు ఎగస్ పార్టీ వాళ్ళను పొట్టు పొట్టు చాపించిండు. రాంగ పోంగ పబ్లిక్ ఇచ్చేటి ఫిర్యాదులు పూర్తిగా సీఎం సారే తీసుకున్నాడు. అడిగిన వాళ్ళతోని కాదనకుండా ఫోటోలు దిగిండు. ఎవరిని నారాజ్ చేయలేదు సీఎం సారు. ఒక్క సీఎం సారే కాదు, రాష్ట్రం మొత్తంలో సైకిల్ పార్టీ లీడర్లు, సర్కారు ఆఫీసర్లు, మంత్రులు, ఎమ్మెల్యేలు ఇంటింటికి తిరిగి పింఛన్లు పంచారు. కానీ ఏ మాట కా మాట, ఏపీల కూటమి సర్కారు వచ్చినా కాంచి అన్నేమో కానీ పింఛన్లు అయితే బరాబర్ పబ్లిక్ అందుతున్నాయి అబ్బా 1వ తారీఖు వచ్చేటరకు.
ఇల్లంతా అల్కుత చేసి తీరొక్క తీర్ల ముగ్గులు పెట్టి అరుగులన్నీ అందంగా ముస్తాబు చేస్తే పక్కింటి కోడి వయ్యారంగా వచ్చి గుడ్డు పెట్టిందట. గిట్లనే పనంతా ఒకళ్ళు చేస్తే ప్రచారం ఇంకొకళ్ళు చేసుకుంటుర్రు. నెరి రాజకీయాలలో పార్టీల నడుమ గీసొంటి ముచ్చట్ల మీదనే ఎక్కువగా లొల్లులైతుంటాయి. ఇక చూడుర్రి, వరంగల్ జిల్లాల షేయి పార్టీ వాళ్ళకు పువ్వు పార్టీ వాళ్ళకు నడుమ పంచాది జోరుగా అయ్యింది.
ఆగో ఆగో ఆగుర్రి ఆగుర్రి అని పోలీసు వాళ్ళు ఆగబడుతున్నా మాదంటే మాదే, మేమంటే మేమే అన్నట్టు ఎగబడ్డారు. ఓ దిక్కు పువ్వు పార్టీ వాళ్ళు, ఇంకో దిక్కు చెయ్యి పార్టీ వాళ్ళు పొట్టు పొట్టు లొల్లి పెట్టుకున్నారు. ఇంతకు పంచాయతీ ఎక్కడొచ్చింది అయ్యా అని అంటే వరంగల్ దగ్గర పట్లనే ఉన్న మామునూరులో కొత్త విమానాల స్టేషన్ కట్టిస్తాను అని సెంటర్ సర్కారు వాళ్ళు చెప్పిండ్రు కదా, ఆగో అక్కడ వచ్చింది కిరికిరి. మేం చేయబట్టే వరంగల్కి ఎయిర్పోర్ట్ వచ్చిందని చెయ్యి పార్టీ వాళ్ళు, మేమిచ్చినాం మా పెద్దసారి ఇచ్చిండు అని పువ్వు పార్టీ వాళ్ళు ఒకటే లొల్లి పెట్టుకున్నారు. అప్పటికప్పుడు ఆ గేటు కాడ మోదీ సారు బొమ్మ పెట్టి పాలాభిషేకాలు పూలాభిషేకాలు చేసిండ్రు పువ్వు పార్టీ వాళ్ళు. ఇంకో దిక్కు చెయ్యి పార్టీ వాళ్ళు సోనియమ్మ ఫ్లెక్సీ పట్టుకొచ్చిండ్రు. కొట్లాట పెద్దగానే అయ్యింది. ఓ దిక్కు ఎన్నికల కోడున్నదని చెప్తున్నా లీడర్లు ఎవ్వళ్ళకెవ్వళ్ళు వెనకకు తగ్గలేదు. ఇచ్చింది మేమైతే మీదేందన్నట్టు పువ్వు పార్టీ వాళ్ళు, తెచ్చింది మేమైతే మీదేందన్నట్టు చెయ్యి పార్టీ వాళ్ళు ఆగమాగం చేసిండ్రు. మరి అదేందో గాని వరంగల్లో ఏది కొత్తగా వచ్చినా అది మేం తెచ్చినామంటే మేం తెచ్చినాం అన్నట్టే పార్టీల నడుమ లొల్లులు అవుతున్నాయి అనుకుంటారు ఇప్పుడు పబ్లిక్.
ఏంటికంటే గా నడమ నయీం నగర్ బ్రిడ్జికి రిబ్బన్ కత్తిరించేటప్పుడు చెయ్యి పార్టీ వాళ్లకు కారు పార్టీ వాళ్ళకు నడమ లడాయి నడిచింది. బ్రిడ్జి కట్టించింది మేమంటే మేమని రెండు దిక్కులోళ్ళు ఫైటింగులు చేసిండ్రు. ఇక ఇప్పుడు ఎయిర్పోర్టును మేం తెచ్చినామంటే మేం తెచ్చినామని కలబడుతుండ్రు చెయ్యి పార్టీ వాళ్ళు పువ్వు పార్టీ వాళ్ళు. ఎవరు తెచ్చిండ్రు ఏం కథ అనేది ఎలక్షన్ల టైంలో చెప్పుకోవచ్చు, కానీ ఇప్పటి సందే ఏంటికి పట్లు పడుతుండ్రు అనుకుంటారట గీ లొల్లి చూసిన పబ్లిక్.
ఓ రూపాయి ఎక్కువైతే ఏమా, వెనకకు తగ్గేదైతే లేదు, మాట మీద నిలబడతాం, ఎవ్వలను నారాజ్ చేయం అన్నట్టు చేస్తుర్రు ఏపీ సర్కారోళ్ళు. అందరికీ శుభవార్తలు చెప్తుర్రు, అందరినీ మంచిగా అరుచుకుంటుర్రు. ఎలక్షన్లప్పుడు ఇచ్చిన హామీలన్నీ ఒక్కోటి ఒక్కోటి ఎగరబెడుతుర్రు. ఇక ఇప్పుడు ఆశా వర్కర్లను దిల్ ఖుష్ చేసే ముచ్చటోటి చెప్పిర్రు. చూడుర్రి గదేందో.
ఎవ్వలను నాదాని కానీయం, అందరిని అరుచుకుంటాం అన్నట్టే నడుస్తున్నారు ఏపీ సర్కారోళ్ళు. పాత సర్కారోళ్ళు ఉన్నప్పుడు ఆశా వర్కర్లు అవి కావాలి ఇవి కావాలి అన్నట్టు మస్తు సార్లు రోడ్డు ఎక్కిండ్రు. అందుకే ఎలక్షన్ల టైంలో గెలిపిస్తే అడిగిన అన్ని చేస్తాం అన్నట్టు కూటమి లీడర్లు గట్టిగానే హామీలు ఇచ్చిండ్రు. ఇక ఇప్పుడు ఇచ్చిన మాట నిలబెట్టుకునే ఈగరం చేసిండ్రు. అంగన్వాడీ కార్యకర్తలతోని సమానంగా ఆశా వర్కర్లు కూడా 62 ఏళ్ల దాకా డ్యూటీ చేసుకోవచ్చు అన్నట్టు నిర్ణయం చేసిండ్రు. అంతేకాదు, తొలుత 2 కాన్పులకు 180 రోజులు అంటే 6 నెలలు జీతం ఇచ్చి సెలవులు ఇస్తారట. ఇవే కాకుండా ఇప్పుడు ఆశా వర్కర్లకు నెలకు 10,000 జీతం ఇస్తాండ్రు. అట్లా ఇక చేసుకుంటా చేసుకుంటా ఆఖరికి 62 ఏండ్లకు డ్యూటీ దిగిపోయేటప్పుడు 1.5 లక్ష దాకా పైసలు ఇస్తారట. రాష్ట్రంలో మొత్తం 42,752 మంది ఆశా వర్కర్లు ఉన్నారట. అందరినీ దిల్కుజ్ చేసిండ్రు సర్కారోళ్ళు. ఇగిదిట్లుంటే పల్లెలైనా పట్నాలైనా చిన్న పొల్లగాండ్లకు టీకాలేసుడు కానించి బాలింతలకు బలం మందులు ఇచ్చుడు కానించి సర్కారోళ్ళ పథకాలు పేద పబ్లిక్ అందేటట్టు అన్ని తీర్ల తిరిగి తిరిగి పనిచేస్తుంటారు ఆశా వర్కర్లు. నెరి అడవుల పొంటి ఉండే ఆదివాసి గూడాల పొంటి చెట్లనక పుట్టనక పట్టుకొని తిరిగి మందులు ఇస్తుంటారు, తిప్పలబడి పని చేస్తుంటారు. మరిగా అసొంటోళ్లను సర్కారోళ్ళు లాపర్వ చేయొద్దు, గిట్లనే మంచిగా అరుచుకోవాలి అనుకుంటారు ఇప్పుడు జనాలు.
నిన్న ఆఫీస్ అయిపోగానే బస్ ఎక్కి ఇంటి మొఖాన పోతున్నా. అట్లా పోతుంటే పోతుంటే ఆడోటి ఆడోటి హలీం బట్టీలు పడ్డాయి. ఇక అవి చూడంగానే అరే హలీం సీజన్ అప్పుడే చాలా అయిందా ఏందని అనుకున్నా. ఎందుకైనా మంచిది చూద్దామని ఫోన్ తీసి కొట్టి చూస్తే అప్పుడు సమజైంది చాలా అయింది రంజాన్ సీజన్ అని. మరి ముస్లిం సోదరులకు ఎంతో పారమైన రంజాన్ పండుగ ఎట్లెట్లయితుంది ఏం కథ అనేది పురాగా అరుచుకునొద్దాం పార్రి. ముస్లిం సోదరులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న రంజాన్ మాసం రానే వచ్చింది. నెలవంక కనిపించుడుతోని ఈ ఆయతరం సందే ఉపాస దీక్షలు చాలు కాబోతున్నాయట.
అంటే ఈ నెలంతా వాళ్లకు బగ్గ పాయరమైన వాళ్ళ దేవుణ్ణి మనసు నిండా తలుసుకుంటారు. పుణ్య కార్యాలు, నమాజులు, ప్రార్థనలు చేసి ఖురాన్ చదువుకుంటా ఎంతో నిష్ఠతోని ఉంటారు. గిట్ల ఒక్క మన తెలుగు రాష్ట్రాలనే కాదు, దునియా అంతటా ఆయతారం సందే చాలైతాయి అంటుర్రు. ఇక పండుగ చాలకాగానే పొద్దంతా ఉపవాసాలు, పొద్దుక ఇఫ్తార్ విందులు, పండ్లు ఫలాలు తినుకుంటా ఉపాస దీక్షలు ఈడుస్తారు. ఇప్పటికే ముస్లిం సోదరులంతా పండుగ కోసం ఏమేం చేయాలి, ఎట్లెట్లా చేయాలి అని ఇకమట్లు చేస్తుర్రు. అయితే రంజాన్ దగ్గరకు వస్తున్నదంటే పట్నం జనాల సూపంతా ఎంతో రుచిగుండే హలీం మీద పడుతుంది. పొద్దుకితే చాలు నచ్చిన కాడికి పోయి ప్లేట్లకు ప్లేట్లు గుంజుతుంటారు. అందుకే ఈసారి కూడా ఎప్పట్లెక్కనే హలీం చేయాలని పట్నంలో ఉన్న చిన్న చిన్న హోటళ్ల కాడ నుంచి పెద్ద పెద్ద హోటళ్ల దాకా అంత బట్టీలు పెట్టి తయారున్నాయి. అటు కొన్ని హోటళ్ళైతే హలీం అమ్మకాల మీద స్పెషల్ నజర్ పెడుతుంటారు. కస్టమర్లకు తీరు తీరు ఆఫర్లు పెట్టి కొనేటట్లు చేసి రంజాన్ మాసంలో వాళ్ళ దందాను పెంచుకునే ఇకమత్ పెడుతుంటారు. అట్లా ఇప్పటికే అధికారులను కలిసి హోటళ్లు తెల్లందాకా నడిచేటట్లు చూడాలి అని పర్మిషన్లు కూడా తెచ్చుకున్నారట. అయినా సరే కోళ్లకొచ్చిన గా అడ్డదాకుల రోగం చేయంగా ఈసారి చికెన్ హలీం కంటే మటన్ హలీంకే జనం ఎక్కువ ఎగబడేటట్లున్నారని అనుకుంటున్నారట దుకాణాల ఓనర్లు. ఏదేమైనా రంజాన్ చాలైందంటే పట్నం జనాలకు హలీం మోక కూడా చాలైనట్లే. ఇక నెల మొత్తం ఎక్కడ నచ్చితే అక్కడ కడుపు నిండా కుమ్ముతుంటారు. మొత్తానికి ముస్లిం సోదరులంతా భక్తిలో మునిగితే అటు పట్నం జనాలు మాత్రం హలీం తినుట్ల బిజీగా ఉండిపోతారు. ఇక పబ్లిక్ మూలకేసిన కూలర్లు బయటికి తీయుర్రి, పట్టిన బూజును దులుపుర్రి, కూలర్లకు పక్కకున్న తడుపులు ఇప్పి కొత్త తడకలు తగిలియుర్రి. పంకలు మంచిగా తిరుగుతున్నాయో లేదో ఇప్పుడే చూసుకోర్రి, లేకుంటే తీరా ఎండలు ముదిరినాక తిరగకుంటే ఉడకపోతకు తిప్పలైతుంది మళ్ళా. అవు మార్చి నెల సాలైందంటే ఎండాకాలం షురువైనట్టే కదా. ఇక ఏడు ఎండల ముచ్చట్లు ఎట్లున్నాయి, అధికారులు ఏమంటుర్రు, మొత్తం ఒక్కసారి చూసేద్దాం పారి.
ఓహో యాంకరమ్మ, ఇప్పుడే ఏమైంది? అసలు ఎండలు ముంగటున్నాయి. మార్చి నెల సాలైంది కదా, ఇక ఇప్పటి సందుంటది అసలు మంటంతా. మార్చి నెలలో మాడలు బయలేటట్టు దంచుతాయట ఎండలు. ఇక ఏప్రిల్ మేలో ఇంట్లోకించి బయటికి రావాలంటేనే గజ్జు నొనుకుతారట పబ్లిక్. ఇది మేమంటున్న ముచ్చట కాదు, వాతావరణ శాఖ ఆఫీసర్లే చెప్తున్నారు పూర్తిగా. నెత్తుల మీద కొంగులు కప్పుకొని టోపీలు పెట్టుకుంటేనే గాని లేకుంటే గడియసేపు కూడా బయట తిరగలేని పరిస్థితి ఉందట. రోడ్ల మీద కోడిగుడ్లు వలగొడితే చూస్తుంటేనే ఆమ్లెట్లు అయ్యేంతగానో ఎండలు దంచి కొడతాయి అంటున్నారు ఏడు. ఇంకా ఏమిట్లకేం లేదు, శివరాత్రి కంటే ముందుగానే ఏప్రిల్ నెలలో ఎన్నడు లేనంతగానో ఎండలు దంచినాయట. పోయిన 124 ఏండ్లల్లో ఎన్నడు కొట్టనంతగానో ఎండలు కొట్టినాయి అంటున్నారు అధికారులు. ఏం తక్కువ 22 డిగ్రీలకు మీదనే ఎండలు ఏగిచ్చి కొట్టినాయట ఏడు. 1901 తర్వాత ఫిబ్రవరి నెలలో ఎండలు గీతీరుగా కొట్టుడు ఇదే తోలుతా అంటున్నారు మొగులు అధికారులు. ఫిబ్రవరిలోనే గింతగానో ఎండలు దంచి కొట్టినాయంటే అడంకెట్టుంటుందో మీరే ఆలోచన చేసుకోరు. ఇక ఇక ఇప్పుడు గీ మోక చూస్తుంటే ముందటి పొడుగుతే ఇంత ఎక్కువనే దంచేటట్టున్నది ఎండలు, అందుకనే జరంత పైలంగా ఉండాలి అంటున్నారు అధికారులు. ఎండలకు ఊకి ఊకే బయట తిరగొద్దు, ఉత్తుత్తగానే ఎండ దెబ్బ తాకొచ్చు అని అంటున్నారు. ముసలోళ్ళు ముడుగోళ్ళు బుడ్డ బుడ్డ పొలగాళ్ళుంటే గీ ఎండాకాలం ఓడిసిన దానిక జరంత పైలం అంటున్నారు. ఎండలని చెప్పంగానే ఇప్పటికేంచే భయపడకుర్రి, అయిన దానికి కాని దానికి బయట తిరగకుండా నీడపట్టు నుండుర్రి, తేపకిన్ని చల్లటి నీళ్లు తాగి పెయ్యినంత చల్లగా చేసుకోరి. ఏం చెప్తున్నా, మేం చెప్పే కాడికి చెప్పినాం కానీ ఇక అటెంక మీ ఇష్టం మళ్ళా.
అమ్మో పరీక్షల సీజన్ షురువైందిగా. రాశుడే రాశుడు, ఓటి పోతే ఓటి, ఓదాననుకో ఓటి వస్తూనే ఉంటాయి ఇప్పటి సంది. నేను చదువుకునేటప్పుడైతే వారం ముందుకించే దినం దేవునికి పూజలు చేసేటి దాన్ని. దేవుడా దేవుడా పేపర్లు ఈజీగా రావాలని మొక్కుకునేదాన్ని. పరీక్ష నాడేమో పొద్దుగల లేచి కొబ్బరికాయ కొట్టి పరీక్ష ప్యాడ్కు ఊది కడ్డీలు ముట్టించి పెట్టుకొని పరీక్షకు పోయేదాన్ని. ఇప్పుడు గీ ముచ్చట ఎందుకు చెప్తున్నానంటే,
10,58,893 మంది విద్యార్థులు, 1535 పరీక్ష సెంటర్లు, సెంటర్ల కాడ 144 సెక్షన్లు. ఏపీలో ఇంటర్ చదివేటి పోరలకు ఆఖరి పరీక్షలు నడిచినాయి. మార్చి 1వ తారీఖుంచి 20వ తారీఖు దాకా నడుస్తాయి ఈ పరీక్షలు. పొద్దుగాల 9ంటికి సాలైతే పైటీలు 12ంటికి ఇడిచిపెడతారు. నిమిషం ఆలస్యంగా వచ్చినా లోపలికి రానియరు. మార్చి 1వ తారీఖుంచి 19వ తారీఖు దాకా ఇంటర్ మొదటి ఏడాది చదివేటోళ్ళ పరీక్షలు నడిస్తే 3వ తారీఖుంచి 20వ తారీఖు దాకా రెండవ ఏడాది చదివేటోళ్ళ పరీక్షలు నడుస్తాయి. తొలతనాడు ఫ్యాన్లు ఆల్ టికెట్లు పట్టుకొని గంట ముందుగానే సెంటర్ల కాడికి వచ్చిర్రు పోరలు. ఆటోలు దొరకకనో బస్సులు అందకనో నాయన బండి మీద ఎక్కించుకొని వస్తుంటే ట్రాఫిక్ లో ఇరకబట్టి ఆలస్యమైన వాళ్ళు గీ తిరగ పరుగులు పెట్టిరు సెంటర్ లోపలికి. గీ అక్క పరీక్ష సెంటర్ కాడికి చిన్న పిల్లగాన్ని సంకనేసుకొని వచ్చింది. అలా ఇంటి ఆయన బుడ్డ పిల్లగాన్ని సంకనేసుకొని పోతే అక్క పరీక్ష రాసేటందుకు సెంటర్ లోపలికి పోయింది. గీళ్ళైతే ఓ బుడ్డ పిల్లగాన్ని శరో చేతిలో పట్టుకొని సెంటర్ లోపలికి ఉరికొస్తున్నారు. గీ బుడ్డోని పట్టుకునేటందుకు ఇంటికాడ ఎవరు లేనట్టుంది పాపం, అందుకనే పరీక్ష రాసేటి కాడికి పట్టుకొస్తున్నారు. మరి ఈ తమ్మునికి ఏమైందో ఏమో గాని అలా నాయన తమ్ముని ఎత్తుకొని వచ్చిండు పరీక్ష రాపిచ్చేటందుకు. సత్తెనపల్లిలో ఉన్న ఒక కాలేజీని దేవులాడుకుంటూ వచ్చిన వాళ్లకు ఈడ లేదు కాలేజీ, ఇంకో కాడికి మార్చినాం అనేటి బోర్డు కనపడేటాళ్లకు ఆయపాయ అన్నట్టే జాడ దేవులాడుకుంటూ ఆడికి ఉరుకులు చూపిర్రు పాపం. గిట్ట ముందుగా వచ్చిన వాళ్ళు పురుసత్తుగా నెంబర్లు చూసుకున్నారు, లోపలికి పోయిర్రు. ఆలస్యం అయిన వాళ్ళు పరుగులు పెట్టిర్రు. ఆలస్యం అయితే ఇంత లోపలికి రానియరేమోనని. కొంతమంది పొలగాలను వాళ్ళు చదువుకునేటి కాలేజీ సార్లే దగ్గరుండి బస్సులలో ఎక్కించుకొని వచ్చారు పరీక్ష సెంటర్ల కాడికి. పాపం గీ చెల్లెలను రోడ్డుకు అవతల రోకు దించినట్టున్నారు బస్సు. ట్రాఫిక్ లో రోడ్డు దాడుతున్నారు గిట్లా. ఏదన్నా గానీ ఎల్లి గాని తమ్ముళ్ళు చెల్లెళ్ళు ముందే చెప్తున్నా ఈనోరి, జరంతా ముందుగాల లేగురి, పొద్దుగాల పరీక్ష సెంటర్ల కాడికి పోరి. ఏం చెప్తున్నా, ఆలస్యం అయితే మళ్ళీ అనుకుంటే రాదు.
కోళ్లకు బర్డ్ ఫ్లూ రోగం ఏం వచ్చిందో ఏం పోయిందో కానీ ఆడాడ కొందరు చచ్చిపోయిన కోళ్లను చూసి కోళ్లకు గదేదో దిక్కుమాల రోగం వస్తుంది, చికెన్ తినొద్దు అని గాలి పుకార్లు లేపిర్రు. అట్లా నేల సంధి కొందరు తినొద్దని గట్టిగా ఫిక్స్ అయితే ఇంకొందరేమో ఏహే ఏం కాదు అన్నట్లు తింటుర్రు. అయితే గవన్నీ ఉత్తి పుకార్లే, చికెన్ తింటే ఏం కాదు అని ఇదివరకే చాలా దిక్కుల్లా చికెన్ మేళాలు పెట్టి చెప్పిర్రు. మరి ఇప్పుడు ఎక్కడ పెట్టిర్రు అని అంటే, ఒంట్లే భయము ఇంట్లో ముగ్గురు అన్నట్లే ఉందిగా చికెన్ మేళాకు వస్తున్న కొందరి ముచ్చటి కూడా.
అరే నాయన, బర్డ్ ఫ్లూ రోగము చికెన్ తింటే రాదురా సామి అని అధికారులు ఎంత మొత్తుకొని చెప్పినా కూడా జనాలు ఇంటలేరని చికెన్ మేళాలు పెడుతుర్రు కదా. అగో అట్లనే మెదక్ జిల్లా నర్సాపూర్లో కూడా చికెన్ మేళా కార్యం పెట్టిర్రు. చికెన్ లెగ్ పీసులు, డ్రమ్ స్టిక్కులు, మంచూరియా, లాలీపాప్లు, ఇంకా ఉడకబెట్టిన గుడ్లు తెచ్చి అందరికీ పుక్కెట్ల వంచిర్రు. ఇక జనం ఊకుంటారా? అసలే నీసు కూరాయే, అందుట్లా రూపాయి కట్టకుండా పుక్కెట్లనే వస్తుండే. అందుకే బర్డ్ ఫ్లూ గీడ్ ఫ్లూ అన్ని పక్కకు పెట్టి ఇంటిల్లాదులు వచ్చి లైన్ కట్టిర్రు. దొరికినోళ్ళు దొరికినట్లు హంబుక పెట్టిర్రు. ఇక ఈ కార్యానికి నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి మేడం హాజరుపడ్డది. సర్కారు ఎక్కడా కూడా చికెన్ తినొద్దని చెప్పలేదు కాబట్టి జనమంతా ఏ భయం లేకుండా చికెన్ తినొచ్చు, కాకుంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పుకొచ్చింది. అటు కొమరంభీం జిల్లా కాగజ్ నగర్ పట్నంలో కూడా ఫ్రీ చికెన్ మేళా పెట్టిర్రు. రాజీవ్ గాంధీ చౌరస్తా కాడ 2 క్వింటాళ్ల చికెన్ పకోడీ, 2000 ఉడకబెట్టిన గుడ్లు వంచితే జనాలు నిమిషాలలో ఖాళీ చేసి ఎన్కోళ్లకు దొరకకుండా చేసిర్రు. ఆగో చికెన్ మేళా పెట్టిన అన్నేమో అంటుండు.
బర్డ్ ఫ్లూ అనేది ఒక అపోహ. దీనివల్ల ఎవరికి ఎలాంటి అనారోగ్య కారణాలు కారు. దీని అవగాహన చేయడం గురించి ఈ చికెన్ మేళా జరపడం జరిగింది. కాగజ్ నగర్ లో 2 క్వింటాలన్నర చికెన్ మేళా జరపబడింది.
గదన్నట్లు 2 క్వింటాల చికెన్ కమ్మగా వండి పెడితే 2 నిమిషాల ఖాళీ చేసి పోయిర్రు గాని అసుంట పోయి చికెన్ మాత్రం కొంటలేరు. మరి కొంటే వచ్చే బర్డ్ ఫ్లూ గీ పుక్కెట్ల తింటే రాదా ఎట్లా అని గుసగుస పెట్టుకున్నారట గీ ముచ్చట చూసిన అక్కడి జనాలు. ఇక ఇదెట్లుంటే అటు ఆదిలాబాద్లో చికెన్ అమ్మకాలు చిన్నగా మెల్లగా జోరందుకుంటున్నాయి. గిరాకీ కూడా మొన్నటికంటే మంచిగున్నది. మళ్ళా చికెన్కు మంచి రోజులు రాబోతున్నాయి అని దుక్నపోలు చెప్పుకొస్తుర్రు. చూడాలి మరి ఇప్పటికన్నా జనాలు సోయకొస్తారో లేదో అనేదిగా. మన కాడ ఎండలు ఇంకా ఏముట్లకి ఏం లేవు గాని అప్పుడే మోకా పెరిగి మస్తు ఉబ్బరిస్తున్నది. పంఖ 5 మీద పెట్టినా కూడా గాలి ఎటూ సాల్తలేదు. గిట్ల మన తాన ఇట్లుంటే అటు మీది బాజు ఉండే ఉత్తరాఖండ్ రాష్ట్రంలో శీతం వానలు పడుతున్నాయి. వానలకు తోడు మంచుగడ్డలు కూలి పదుల సంఖ్యల మంది మంచుగడ్డల కింద ఇరకవైర్రట. మరి అక్కడ పరిస్థితి ఎట్లున్నది, సర్కారు ఏం చేస్తుంది అనేదంతా ఒక్కసారి చూసొద్దాం పార్రి. ఒకప్పుడు దేశం అంతా ఒకటే కాలం నడిచింది గాని నిన్ని అలా ఆ కాలం పోయి రాష్ట్రానికి ఒక కాలం నడుస్తున్నట్లున్నది. లేకుంటే ఏంది మరి, ఓ దిక్కు తెలుగు రాష్ట్రాలలో ఎండలు జంపుడు చంపుతుంటే మీది బాజు ఉన్న హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం జోరు వానలు పడుతున్నాయి. ఎటుగాని కాలంలో గింత జోరు వానలు పడేటాళ్లకు జనమంతా ఈ పూటకు బతికితే చాలు అన్నట్లు షిగురుటాకు లెక్క వణికిపోతుర్రు. కుండపోత వాన పడేటొరకు వరద శీతం బారింది. ఏడ చూసినా బురదంతా పేరుకపోయింది. ఉరుములు మెరుపుల సప్పుల నడుమ పెద్ద వరదలు వారుతుంటే జనమంతా జాగారం చేసిర్రు. ఇగ గీ కారైతే వరద దెబ్బకు కాగితం పడవ లెక్కనే పత్తకు లేకుండా కొట్టుకుపోయింది. ఒక్కో కాడ పార్కింగ్ చేసిన కార్లు బైకులు కూడా నీళ్ళలో మునిగిపోయినాయి. ఎట్టకాలం వానలొచ్చి అంత ఆగమాగం అయ్యుందని బళ్ళు కాలేజీలు తాతీలు కూడా ఇచ్చిందట అక్కడి సర్కారు. అదట్లుంటే ఇటు ఉత్తరాఖండ్ రాష్ట్రంలో మంచుగడ్డల వాన కురుస్తుంది. బద్రీనాథ్ గుడికి దగ్గర పట్లుండే మనా అనే ఊళ్ళే ఓ 55 మంది కార్మికులు రోడ్ల మీద పేరుకుపోయిన మంచుగడ్డలను సాఫ్ చేస్తుర్రట.
అట్లా సాఫ్ చేస్తుంటే మీదంగా మంచు పెడ్డలు వచ్చి పడ్డాయి. ఈగేముంది, అందరికందరూ ఆ పెడ్డలలో చిక్కబడ్డరు. రెస్క్యూ టీమోళ్ళు అటు ఇటు తిప్పల పడి ఓ 33 మందినైతే బయటికి తీసుకొచ్చిర్రు గాని ఇంకో 22 మంది జాడ దొరకలేదట. అయితే మంచుగడ్డల వాన గుట్టలకు గుట్టలు పడుతుండేటాళ్లకు సాయం పనులు అనుకున్నంత రువ్వడిగా అయితలేవు. అయినా సరే అందర్నీ బయటికి తీసుకొస్తామని సెంటర్ మంత్రులు అమిత్ షా ఇంకా రాజ్నాథ్ సింగ్ సార్లు చెప్పుకొచ్చిర్రు. అయితే మంచుగడ్డలలో ఇరకబడ్డ మనుషులను 18 నిమిషాలలో కాపాడితే పానాలతోని ఉంటారట. అదే అర్ధగంటకెక్కువ ఆలస్యం అయితే బతికే ఛాన్స్ ఉండదని తెలిసినోళ్ళు అంటున్న ముచ్చట. మరిగా ఏమైతుందో ఏమో గాని మంచుగడ్డల వానతోని ఉత్తరాఖండ్ గజగజ వణికిపోతుంది పొర్రి. అమెరికాలో ట్రంప్ తాత ఏమంట గద్దెనెక్కిండో ఇక అప్పటి సంధి షురువైంది అన్ని దేశాలతోని పంచాది. దునియా అంతటికీ పెద్దన్న అంటే మరిగ పెద్దన్న తీరుగానే పంచాదులు చేస్తున్నాడు. వాళ్ళతోని వీళ్ళతోని జోరుగా ముచ్చట్లు పెడుతున్నాడు. ఇక గిట్లనే యుక్రెయిన్ దేశం అధ్యక్షునితోని మాట ముచ్చట చేస్తుంటే ఏమైందో చూడుర్రి.
పెద్ద మనిషి పిలిచి మాట్లాడుతున్నాడంటే లొల్లి చల్లబడ్డట్టే అనుకున్నారు అంతా. కానీ నిప్పులో ఉప్పేసినట్టు అయింది కథ. యుద్ధం ఆపుండ్రి, ఏమన్నా ఉంటే రష్యాతోని కూకొని మాట్లాడుకోండ్రి అని ట్రంప్ కాకగా యుక్రెయిన్ దేశం అధ్యక్షుణ్ణి తెల్లకోటకు పిలుచుకొని శాంతి శాంతి అన్నట్టు ముచ్చట్లు చెప్పిండు. కానీ ఓ దిక్కు పెద్ద మనిషి మాట్లాడుతుంటే ఇంకో దిక్కు యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ అవన్నీ ఏమి నడవవు, గట్లెట్లయితది అన్నట్టు మాటకు మాట ఇచ్చిండు. ఓ కొడుకో, తెల్లకోటకు పిలుచుకొని చల్లగా ఊకబెట్టి మాట్లాడుతుంటే పిల్లగాడు నా మీదకి లేస్తాండు. అమ్మ గిట్లయితే ఇక మూడో ప్రపంచ యుద్ధం వస్తుంది, చలో నడువిగా చూసుకుందామా, చూసుకుందామంటే చూసుకుందాం అన్నట్టు ఏలు చూపెట్టుకుంటా మాట్లాడిండు ట్రంప్ కాక. అందరిని పిలిచి కెమెరాల ముంగట మాట ముచ్చట చేస్తే గిట్ల నలుగుట్లే నాదానయ్యేటట్టు చేస్తావా అని యుక్రెయిన్ అధ్యక్షుని మీద ట్రంప్ కాక మస్తు కోపానికి వచ్చిండు. ఏదో సామరస్యం చేద్దామని చూస్తే మాటింటలేడు, చల్లగా బతుకుడు ఇష్టం లేనట్టున్నది అన్నట్టు మాట్లాడిండు ట్రంప్. రష్యా దేశపోళ్ళు కూడా గరం అయిండ్రు. మర్యాదగా పిలిచి మాట్లాడితే గట్ల చేస్తారా అన్నట్టు అవోటి ఓటి మాటలు అన్నారు. ఇంటర్నెట్ గూట్లే గిదే ముచ్చట మీద తీరొక్క తీరుల కామెంట్లు రాస్తున్నారు. యుక్రెయిన్ దేశపోళ్ళు అయితే వాళ్ళ లీడర్ చేసింది కరెక్టే అని జై జై కొడుతున్నారు. ఇప్పటికే రష్యా యుక్రెయిన్ యుద్ధం చాలా ఏండ్లు గడుస్తున్నది. యుద్ధం ఎప్పుడు ఒడుస్తుందో ఏమో గాని ఓ దేశానికి అధ్యక్షుడే అయినా తెల్లకోటల అమెరికా అధ్యక్షునికే ఎదురు మాట్లాడిండు ఇన్నొద్దులకు ఓ మనిషి. గిట్లెప్పుడు కాలేదు అనుకుంటారట అక్కడోళ్ళు.
ఈయన్ని చిట్కు పుట్టుకు ముచ్చట్లున్నాయి. ఫటాఫట్ ధనాధనాయి కూడా సుషేర్రి.
మాజీ మంత్రి జగదీష్ రెడ్డి సారు కంటతడి పెట్టిండు. సూర్యాపేట జిల్లా పెన్పహాడ్ మండలం చిన్నగారకుంట తండా గాజుల మల్కాపురం పోయిన ఎమ్మెల్యే ఎండిపోయిన పంటలను చూసి మస్తు నారాజయిండు. అసలు ఎస్ఆర్ఎస్పి కాల్వల నీళ్లిడవగానే చేన్లన్నీ ఎండిపోయినాయి. మేమున్నప్పుడు గీసొంటి తిప్పల ఎన్నడూ కాలేదు. ఈ సర్కార్ రైతుల మీద కచ్చగట్టింది, అందుకే నీళ్లు ఇయ్యకుండా గోస పెడుతుందన్నాడు. ఇప్పటికైనా సర్కార్కు దండం పెట్టి చెప్తున్నా, రైతుల ముచ్చట్లను జర రాజకీయం చేయకుర్రి, చేతికొచ్చిన కూడు లాక్కోకుండా గా నీళ్ళేదో ఇయ్యుర్రి అని రైతుల తరఫుకెంచి డిమాండ్ చేసిండు. మిర్చి రైతులు ఏమి ఇకమత్ చేసిర్రో చూడుర్రి. పంట దొంగల పాలు కావద్దని ములుగు జిల్లా వెంకటాపూర్లో సీసీ కెమెరాలు పెట్టిర్రు. ఇసుకపాయలోని మిర్చి కల్లాల కాడ గిట్ల కర్రలు నాటి వాటికి లైట్ల కెమెరాలు పెట్టిర్రు. ఆరుగాలం కష్టపడి పండించిన పంట దొంగల పాలు కావద్దని ఈగ్రం చేసిర్రట రైతులు. ఇంకో ముచ్చటేంటిదంటే కల్లాల కాడ ఏమైతుంది, ఎవళ్ళు వస్తుర్రు, ఎవళ్ళు పోతుర్రు అనేదంతా ఫోన్లకెంచి చూసుకునే సౌలత్ కూడా ఉందట. అందుకే ఖర్చు జర్రంత ఎక్కువైనా సరే గీ సౌలత్ ఏదో ముదుగుంది అని పంట ఏడికి పోదు, మనం కూడా ధైర్యంగా ఉండొచ్చు అని రైతులు ఈ ఇకమత్ చేసిర్రట. ఏదేమైనా రైతులు చేసిన ఆలోచన మంచిగుంది పోర్రి. చలో మరి ఇవన్నమాట ఇవాల్టి పటాస్ న్యూస్ ముచ్చట్లు. ఇంకో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.